ఇది ఇల్లు, అడవి కాదు. పిచ్చుక చూసినావా? పిచ్చుకలు మొన్న వర్షానికి బాగా కొడితే వాళ్ళ గూళ్ళు గుడకపోయి ఇంట్లోకి వచ్చి రేకుల కింద గూడు పెట్టింది. మొత్తం మేస్త్రి టైపే కట్టింది. కట్టిన పిచ్చుకలు ఒక మూడు పిచ్చుకలు దబ్బా గడ్డిని నోటితోటి తీసుకొని వచ్చి ఇక్కడ మస్తు కట్టింది ఈడ. ఇది నిజమైన పిచ్చుక గూడు బ్రదర్ బ్రదర్స్ మంచిగా చూడరు మరి. అదే, ఇది ఎక్కడనే కట్టింది రేకుల కింద, నోటితోటే తీసుకొచ్చినాయి మొత్తం. మరి ఇదేదో గడ్డి తీసుకొచ్చి పెట్టిందని అనుకున్నారు. <laughs> ఒరిజినల్ ఒరిజినల్ పిచ్చుక గూడుగా. పిచ్చుక ఇగో దీని నుంచి బయటకు వస్తాయి అన్నట్టు. మూడు పిచ్చుకలు ఉన్నాయి ఇక్కడ. అసలు లోపల నుంచి వచ్చేటప్పుడు చూపిస్తే కనుకుంటే ఎగిరిపోయినాయి. అర్థమవుతుందా? ఎగిరిపోయినాయి ఆల్రెడీ అవి. తీసే.